చట్నీతో కానీ కూరతో కానీ అవసరం లేకుండా రెండు కప్పుల గోధుమ పిండిలో ఒక ఆలుగడ్డ వేసి ఈ అట్టు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆలుగడ్డని ఇలా మెత్తగా ఉడికించి తీసుకోండి. ఉడికించిన ఆలుగడ్డ పైన ఉన్న తొక్క తీసేసి ఇలాగ పీలర్ పైన మెత్తగా తురిమి తీసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఓమా వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు ఎల్లిపాయలని ఇంకా చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెమంత గరం మసాలా కానీ లేదంటే ధనియాల పొడి కానీ వేసుకోండి. వేసి దీన్ని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని వేరొక గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి మనము ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకుంటున్న పిండి ప్యాకెట్ పిండి కాదండి, గోధుమలని చెక్కీలో ఆడించుకొచ్చిన పిండి అన్నమాట. కాస్త పొట్టు లాంటిది ఉంటుంది కదా, అందుకోసమని జల్లించుకుంటున్నా. తర్వాత జల్లించుకున్న పిండిలో మనం ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నామో అదే కప్పుతోని ఒక రెండు కప్పుల నీళ్లు కొలిసి వేసుకోండి. రెండు కప్పుల నీళ్లు వేసిన తర్వాత పిండిని ఇలాగా జారుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా జారుగా అయ్యింది కదా పిండి అయితే. ఇప్పుడు దీంట్లో మరొక కప్పు నీళ్లు వేసి మరొకసారి కలిపి తీసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల పిండికి నాలుగు కప్పుల నీళ్లు పడతాయండి. కొంచెం అటు ఇటుగా పడతాయన్నమాట. చూసుకొని వేసుకొని ఇలాగా జారుగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది దోశ పిండిలాగా ఉండేలా చూసుకోండి. తర్వాత దీంట్లో కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలాగే మనం కలిపి పెట్టిన ఆలు మిక్స్ ఇంకా వేసుకోవాలండి. మనం ఆలుగడ్డని తురిమి తీసుకోవడం వల్ల గడ్డలు లేకుండా ఉంటుంది, ముద్దలు ముద్దలుగా లేకుండా ఉంటుంది. అందుకోసమని ఆలుగడ్డని తురుముకోవాలి. లేదంటే చేతితోనైనా మెత్తగా మెదుపుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ అనేది మనం మొత్తం కలిపేసరికి ఇలా ఉండాలన్నమాట. మనం ఇప్పుడు పిండిని ఐదు నిమిషాలు పది నిమిషాలు నానబెట్టే అవసరం లేదండి. కలిపిన వెంటనే అట్టు వేసుకోవచ్చు. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెమంత నూనె అప్లై చేసుకోండి. దీన్ని వేసే విధానం ఇంకా మరీ పలసగా దోశలాగా కాకుండా కాస్త మందంగానే వేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న గరిటెతోని ఒక గరిటెన్నర పిండి వేసుకున్నా అన్నమాట. చూడండి, ఈ మందంగా వేసుకున్నా. గ్యాస్ ఒకే ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే చక్కగా లోపల దాకా వేగుతుందండి. ఒక సైడు వేగిన తర్వాత మరొక సైడుకు తింపి వేసి చక్కగా కొంచెం అంతా నూనె అప్లై చేసుకోండి. పైన కాస్త నొక్కుతూ వేపుతూ ఉంటే చక్కగా పొంగుతుంది. చూడండి, ఎంత చక్కగా పొంగి కలర్ఫుల్గా కనబడుతుంది కదా, చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా చెప్పుకున్నట్టు దీనికి చట్నీతో కానీ కూరతో కానీ అవసరం లేదండి. ఇలాగే ప్లెయిన్గా తినవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కమెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.